మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన రైతు భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కొత్త రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇళ్లపై సమన్వయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వైద్య ఆరోగ్య శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యలో దామోదర రాజనరసింహ ఎక్సైజ్ మరియు టూరిజం శాఖ మంత్రివర్యలో జూపల్లి కృష్ణారావు ఉమ్మడి జిల్లా కలెక్టర్లు మరియు నియోజకవర్గాల శాసనసభ్యులతో కలిసి మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకెటి శ్రీహరి

ఆంధ్రకి అత్యంత దా తోమే రామల్ల సర్వ అత్య ఆత్మ మెటీ ఉన్నాడు రవీల్ కేంజలు గారు రైల్ సిస్టం తా బ్రదర్ గురువర్ధన్ గారు పేద issue ఉంది దీనిలో ఎంతో విగుణ పరిస్థితి ఎంత ఆర్థిక దిక్కున బాధ ఉన్నా కూడా చెప్న మార్గె పెట్టుకోవడానికి ప్రయత్నం కాబట్టి ఈ ప్రయత్నం మనం స్పష్టంగా కనిపిస్త చూడాలి నిరంతర ఎగ్జాంపుల్ గా సతీశ్వర సార్ ని సక్సెస్ అయిన ఈ రైతు రూప విషయంలా

మనము సర్వే చేస్తా ఉన్నారు సర్వే అక్కడే స్కూటీ జరగాలి ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం స్కూటీ అక్కడే జరగాలి వాళ్ళ పరిచయం ఉందనో మార్టం ఎలిజిబుల్ లేకుండా ఇల్లు రాసుకొచ్చి దాన్ని ఇక్కడ తీసుకెళ్తారు ఇల్లు వస్తారు ఆ స్టేజ్ కలిగిస్తారు ఆ స్టేజ్ లో మనం తీసేయాల్సి వస్తాం ఇక అందరం ప్రభుత్వం తీసుకునే ఈ కార్యక్రమం కష్టంగా అందరికి అర్థమయ్యే విధంగా చేద్దాం ఇద్దరం కూలి చుట్టూ ఇద్దరం అనుకునేవ సార్ ఇందులో కూడా రాపించుకుంటున్నాం ఇట్లా చాలా రాపిసుకుంటున్నాం వాళ్ళు అక్కడని కట్ చేయడం వల్ల మనం హైదైతే ప్రభుత్వం బందాలు కాకుండా ఉంటారు ఆ ఆశలు కల్పించి లాగా కట్ చేయడం వల్ల ఇబ్బందులు బాగుతాం అనేది చాలా ఇంపార్టెంట్ సార్ గతంలో మన దగ్గర అవి मैं कुपोल नॉर्वे कौन सा बंदी ग्लवर्ड जी ग्लाउड ये तो ये सामने पूज्य मानवारी अलग